నీకోసం నీకోసం జీవించ చిలక, నా ప్రాణం నీవేనే మణితునక. నా కోసం నా కోసం నిన్ని నా జతగా ఏ దైవం పంపేనో బహుమతిగా. నిన్ను నన్ను పెనవేసే ప్రేమే సాక్షిగా, కన్ను కన్ను కలబోసే కలలే పండగా. మిన్ను మన్ను ఏకం చేద్దాం హరివిల్లుగా. నా కోసం నా కోసం నిన్నే నా జతగా ఏ దైవం పంపేనో బహుమతిగా. నా ఊపిరిలో ఉయ్యాలేసే నూరేళ్ల కాలం నిన్ను లాలించాలి, వెచ్చని కలల్ని పంచాలి. నీ స్నేహంలో స్నానం చేసి నా కన్నే దేహం తరించిపోవాలి, తీయని స్వరాలు పాడాలి. పరులకు ఎన్నడు తెలియని చెల్లని చెలిమితో ఈ నా అనురాగం నీ గుండెనే మీటని. విరహపు వేడికి కనబడగా, విడువని జోడికి ముడిపడగా, అల్లే ఈ బంధం కలకాలముండిపోని. నీ కోసం నీ కోసం జీవించ చిలక, నా ప్రాణం నీవేనే మణితునక. కాసేపైనా కళ్ళల్లోన నీ ఊహలేని క్షణాలు ఉన్నాయా, ఒంటరితనాలు ఉన్నాయా? ఏం చేస్తున్నా ఎటు చూస్తున్నా నీ రూపులోనే ప్రతీది చూస్తున్నా, నిన్నే ప్రపంచమంటున్నా. మమతలు చిందిన మధువుల విందుకు అతిథులుగా ఆనిద్దాం ఆరారు కాలాలని. అలలకు అందని జాబిలిని వెన్నెల వానక దించుకొని గెలిచే సంద్రంలా సంతోషం పొంగిపోని. నా కోసం నా కోసం నిన్నే నా జతగా ఏ దైవం పంపేనో బహుమతిగా. నిన్ను నన్ను పెనవేసే ప్రేమే సాక్షిగా, కన్ను కన్ను కలబోసే కలలే పండగా. మిన్ను మన్ను.